నమస్తే, welcome to Vibhavali nature. జనవరిలో నేను సంతకి వెళ్ళాను కదా, ఆ సంతలో ఏమేమి వస్తువులు తీసుకున్నానో చెబుతూ, అలాగే నెక్స్ట్ ఫిబ్రవరిలో సంత ఎప్పుడు అనేది కూడా నేను చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇవి ఈ నెల నేను సంతలో తెచ్చుకున్న వస్తువులు. ఫస్ట్ ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్. నేను లాస్ట్ మంత్ కూడా చూసిన కానీ తీసుకోలేదు, ఈసారి తీసుకున్నాను. బాగుంది, ఆల్రెడీ నేను యూజ్ చేస్తున్నాను, మంచిగా ఉంది. ఇది ఫ్లోర్ క్లీనర్. ఈ కుండల విషయానికి వస్తే ఈ మూడు కుండలు కలిపి నాకు 350 రూపీసే పడింది విత్ లిడ్. యాక్చువల్గా 600కి మొత్తం సెట్ ఉండే, పెద్దగా ఉండే ఒక కుండ, దీనికన్నా ఇంకొంచెం పెద్దది ఉండే. అది కొంచెం డ్యామేజ్ అయిందని చెప్పేసి అది తీసేసి నాకు 350కే ఇచ్చిండు. దీంట్లో ఒక 3 పాయింట్స్ చెప్పిండ్రు. ఏంటంటే ఫస్ట్ మనం కుండలు తీసుకున్న తర్వాత ఒక 24 అవర్స్ వాటర్లో పెట్టుకోవాలి. తర్వాత గంజి పోయమని చెప్పారు 24 అవర్స్. ఇది మాత్రం కంపల్సరీ. అందుకే నేను రోజు ఒక దాంట్లో పోస్తున్నా. ఈ మూడు అయిపోయినాయి, నిన్న దీంట్లో పోసిన. ఇట్లా గంజి పోసుకొని 24 అవర్స్ అట్లా పెట్టుకుంటే మనకి కుండలో ఉన్న చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా, మైక్రో హోల్స్, అవన్నీ ఫిల్ అయిపోతాయి అన్నట్టు. ఇది ఆల్రెడీ నేను వాడుతున్నా. ఇది పెరుగు కోసము, ఇది స్టవ్ మీద పెట్టొద్దని చెప్పారు, జస్ట్ పెరుగు కోసమే తీసుకొచ్చుకున్నాను. ఇవైతే ఇట్లా మూడు 350 రూపీసే, చాలా తక్కువ రేట్ అనిపించింది నాకు. అసలు పెద్దది కూడా చాలా పెద్దగా ఉండే ఆ సెట్ 600. నేనైతే ఈ మూడు తీసుకున్నాను. ఈ 4 ఇది మాత్రం వేరే సపరేట్గా తీసుకున్నాను, 60 రూపీస్ ఇది సపరేట్. ఈ మూడింటికి విత్ లిడ్ తోటి 350 రూపీస్ పడింది. నెక్స్ట్ నాకు కొత్తగా అనిపించింది అయితే ఇది కామధేను వారిది, ఇది డిష్ వాష్ లిక్విడ్. ఇది 200 రూపీస్. చాలా రోజులు వస్తుందని అనుకుంటున్నాను నేను. మనకు ఒక నెల, నెల 15 రోజులు సోప్స్ తీసుకున్నా కూడా అదే రేటు పడుతుందేమో. నేనైతే ఫస్ట్ టైం చూద్దామని తీసుకొచ్చిన. ఇంతకుముందు నేను మచిలీపట్నం గోశాల నుంచి తెప్పించుకున్నా డిష్ వాష్ లిక్విడ్స్, ఈసారి ఇక్కడ నుంచి తీసుకొచ్చిన. ఇక్కడ ఏముందంటే కామధేను 100% న్యాచురల్ జీరో హార్మ్ఫుల్ కెమికల్స్ అని ఉంది. ఇది ఒకటి తీసుకొచ్చుకున్నా. నెక్స్ట్ యాజ్ యూజువల్ గా సోప్స్, ఈ అగరబత్తీలు, సోప్స్, ఆయిల్స్ ఇవి నేను రెగ్యులర్ గా తెచ్చుకునేటివి. 3 సోప్స్ ఉన్నాయి కాబట్టి నేను 3 సోప్స్ తీసుకొచ్చుకున్నా. ఇంకా ఇది మాత్రము కొంచెం స్పెషల్ అనే చెప్పాలి, ఆల్మండ్ ఆయిల్. ఇది వుడ్ ప్రెసర్ ఆల్మండ్ ఆయిల్, మిషన్తో చేసింది కాదు. ఇది మనకు 3 రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఒకటి, నిద్ర పట్టకపోతే ఒక 2 చుక్కలు మనం అలా అరచేతిలో వేసుకొని కళ్ళ మీద పెట్టుకోవాలి. హెయిర్ కూడా బాగా యూజ్ అవుతుంది అంట. అంటే జస్ట్ మనము, ఇది కొంచెం కాస్ట్లీయే, నా 550 are 525 ఏమో పడింది. ఇది హెయిర్కి అయితేనేమో ఆల్మండ్ ఆయిల్ అయితే హెయిర్కి మనం యూజ్ చేయాలనుకుంటే ఒక 20 డ్రాప్స్ తీసుకొని ఓన్లీ కుదుళ్ళకే పట్టించాలంట. మిగతా హెయిర్కి మనం అంటే కింది వరకు పెట్టుకుంటాం కదా, అది మనం కొబ్బరి నూనె యూజ్ చేస్తాం కదా, అది కూడా పెట్టుకోవచ్చు. ఇంకా ఫేస్ కూడా వాడుకోవచ్చు. జస్ట్ ఇట్లా 5 డ్రాప్స్ నైట్ టైం, నైట్ పడుకుంటప్పుడు ఫేస్ వాష్ చేసుకొని ఇట్లా జస్ట్ 5 డ్రాప్స్, 5 are 6 drops పెట్టుకొని బాగా ఇలా రబ్ చేసి మన ఫేస్కి బాగా మసాజ్ చేసుకోవాలంట. మసాజ్ చేసుకుంటే ఆ ఏజ్ పరంగా వచ్చే ఏమైనా ముడతలు కానీ, ఇట్లా నల్ల మచ్చలు వస్తాయి కదా కొంతమందికి చెంపల మీద కానీ నుదురు మీద కానీ, అట్లాంటి వాటికి కూడా నేను మరీ అడిగి తీసుకున్నాను. ఇది వాటికి పనిచేస్తుందని, తప్పకుండా పనిచేస్తుందని చెప్పారు. అడగమని కూడా చెప్పారు. వాళ్ళ నేను ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మనం యూజ్ చేసిన తర్వాత. కానీ యూజ్ చేసిన తర్వాత అడగమని చెప్పారు. కానీ మసాజ్ మాత్రం కంపల్సరీ, జస్ట్ అప్లై చేసుకోవడం కాదు, బాగా మసాజ్ చేయమని చెప్పారు. ఆ ఫేస్ కి ఇట్లా ఇట్లా రుద్దేసుకొని ఇట్లా ఫేస్ కి అప్లై చేసుకోవడమే అంతే. ఇది 550 రూపీస్, 100 ml 550 rupees. చాలా గ్యారంటీగా చెప్పారు. నేను నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వాళ్ళకి కాల్ చేసి తెప్పించుకోవచ్చు. మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ మనకి రిజల్ట్ కనపడకపోతే అడగమని కూడా చెప్పారు, అందుకనే చెప్తున్నా. ఆల్ ఫేస్కి అప్లై చేసుకుంటే మాత్రం మంచి గ్లోతో పాటు ముడతలు మచ్చలు ఏమైనా ఉంటే మాత్రం పోతాయని చెప్పారు. ఇది మనారిక వాళ్ళది హెయిర్ ఆయిల్, 200 ml 289 rupees పడింది. కాకపోతే సంక్రాంతి ఆఫర్లో 2 కొంటే ఒకటి ఫ్రీగా ఇచ్చారు. ఇది కూడా హెయిర్ కి కొంచెం వేడి చేసి అప్లై చేసుకుంటే చాలా మంచిదని చెప్పారు. స్మెల్ కూడా చాలా బాగుంది. ఈ స్మెల్ అనేది కెమికల్స్ తో వచ్చింది కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ లావెండర్ ఉంటుంది కదా, దాని వల్ల అని చెప్పారు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను కదా, వాళ్ళు చెప్పారు కదా ఈ మనారిక వాళ్ళది. ఇది కూడా అంతే సేమ్, మనం వాట్సాప్ లో మెసేజ్ చేసినా కూడా, లేదంటే వాళ్ళకి వెబ్సైట్ ఉంటుంది కదా, వెబ్సైట్ లో ఆర్డర్ చేసినా కూడా మనకు డోర్ డెలివరీ చేస్తారు. ఇది మనారిక హెయిర్ ఆయిల్. ఇది వచ్చి గోదావరి వాళ్ళ అగరబత్తి. నెక్స్ట్ ఇది వుడెన్ కోంబ్ తీసుకున్నా, ఆల్రెడీ ఇంతకు ముందు వాడుతున్నా. కాకపోతే వుడెన్ కోంబ్స్ ఏంటంటే ఇట్లా కింద పట్ట విరిగిపోతున్నాయి, అందుకని కొంచెం జాగ్రత్తగా వాడాలి. ఇట్లా విరిగిపోయినాయని చెప్పేసి నేను కొత్తది తీసుకున్నా. ఇది కూడా సేమ్ గోకులం ఆర్గానిక్స్, ఈ కుండలు తీసుకున్నా కదా అక్కడే ఇది కూడా ఇక్కడ ఉంది చూడండి, గోకులం ఆర్గానిక్స్ అని. వీళ్ళు కూడా మనకి ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ అన్ని కూడా ఎక్కువ ఫ్రెండ్లీ, ఏ వస్తువు కావాలన్నా కూడా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, డోర్ డెలివరీ చేస్తారు. ఇది ఒకటి. ఇంకోటి ఈసారి పసుపు తీసుకున్నాను, పాలకూర విత్తనాలు, పెరుగు తోటకూర నాటు విత్తనాలు తీసుకున్నా. ఇది వేపాకు పళ్ళ పొడి, మార్నింగ్ నైట్ కూడా బ్రష్ చేసుకోవాలని చెప్పారు, పళ్ళ సమస్యలు రాకుండా చేస్తుందని చెప్పారు. ఇది ఒకటి తీసుకొచ్చుకున్నా, వేపాకు పళ్ళ పొడి. నెక్స్ట్ ఇవి వచ్చేసి సోప్స్. ఇది ట్రయల్ ప్యాక్ 11 వస్తాయి దీంట్లో, 80 రూపీస్. మనకి ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు ఆన్లైన్. ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇది సున్నిపిండి, aloe vera, coffee, cow milk.
Coffee, cow milk rice, lemon, neem, mint, sandal, goat milk, wheat grass and potato.
ఈ గోట్ మిల్క్ అయితే నేను వేరే సోప్ కూడా తీసుకొచ్చుకున్నా, పెద్దది వేరే స్టాల్లో, ఇది వేరే స్టాల్లో, ఇది వేరే స్టాల్లో. ఇట్లా మనకు ట్రయల్ ప్యాక్లో మనకి ఏది నచ్చితే అది మనం తీసుకొచ్చుకోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా కూడా డోర్ డెలివరీ చేస్తారు. చూడడానికి ఎంత బాగుంది.
ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు ఇది నేను ఒకటి గ్రో బ్యాగ్ తీసుకున్నా. ఇది 6x10 grow bag, ఆకుకూరల కోసం తీసుకున్నా. బాగా మందం ఉంది ఇది. మామూలుగా మనం ఆన్లైన్ లో తీసుకుంటాం కదా, అవి కొంచెం పలసగా ఉంటాయి, అది 3-4 ఇయర్స్ వస్తాయి. ఇది మాత్రం 8 to 10 years warranty అని చెప్పారు. అందుకని ఒకటి తీసుకున్నా ఫస్ట్ చూద్దామని. దీనికి ఆల్రెడీ హోల్ కూడా వచ్చింది. వేరేవైతే మనం ఇట్లా చిన్న హోల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా మందం ఉంది, గట్టిగా కూడా ఉంది. ఇది ఒకటి లీఫీ వెజిటేబుల్స్ అని ఒకటి తీసుకున్నాను.
ఇవి అడ్డాకుతో చేసిన విస్తరాకులు. నేను ఒక ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను. 100 రూపీస్కి 15 ఇచ్చారు. సంక్రాంతి పండగ కోసమని తీసుకొచ్చుకున్నా. ఇవి కనుక మనం యూజ్ చేయగలిగితే ఫంక్షన్స్లో అలాగా చాలా పాలిథీన్ని భూమి మీద పడకుండా చూడొచ్చు. కింద కార్డ్బోర్డ్ లాగా అంటించారు. నిలబడి తినడానికి కూడా ఉన్నాయి. అవి ఇంకా కొంచెం స్టాండర్డ్గా ఉన్నాయి. ఇలాంటి ఎన్నో ప్రకృతి హిత వస్తువులు దొరికే నెక్స్ట్ సంత ఫిబ్రవరి 8వ తారీఖు అంటే సెకండ్ సాటర్డే రోజున జరుగుతుంది. ప్లేస్ వచ్చేసి తార్నాక మర్రి కృష్ణ హాల్. టైము ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు. ఇది జవ్వాదు పౌడరు 50 రూపీస్. నేను కుంకుమలో కలుపుకుందామని తీసుకొచ్చుకున్నా. మనం కబోర్డ్లలో అట్లా పెట్టినా కూడా మన బట్టలు అనేది మంచి సువాసన ఉంటుంది. ఇంతకుముందు వెళ్ళినప్పుడు నేను అత్తరు తీసుకొచ్చుకున్నా, సేమ్ ఫ్లేవర్లో. ఇప్పుడు పౌడర్ తీసుకొచ్చుకున్నా. మీరు సంతకి వెళ్తే మాత్రం ఒక్కసారి ఈ జవ్వాదు పౌడర్ కానీ అత్తరు కానీ తీసుకోండి, చాలా మంచి సువాసన ఉంటుంది. ఇది న్యాచురల్ మస్కిటో ఆయిల్. ఒక మనం 5-6 డ్రాప్స్ అట్లా మన క్లాత్కి పెట్టుకుంటే మన దగ్గరికి 4 నుంచి 6 గంటల వరకు దోమలు రాకుండా ఉంటాయి. కర్టెన్స్ కూడా పెట్టినా కూడా దోమలు లోపలికి రాకుండా ఉంటాయి.
నెక్స్ట్ ఈ బుట్టలు కూడా ఇచ్చారు. ఇది పైన స్టాల్స్ లో కాకుండా కింద మన భోజనశాల దగ్గర అమ్ముతున్నారు. 50 రూపీస్కి ఒక బాస్కెట్. ఇది తాటాకులతో అల్లింది. చాలా న్యాచురల్, అంటే పెద్దగా రంగులు హంగులు ఏం లేకుండా న్యాచురల్ గా మన వెనకటికి ఎట్లా ఉండేదో అట్లా అల్లిచ్చారు. 50 రూపీస్ ఇది బాగుందని తీసుకొచ్చుకున్నా వెజిటేబుల్స్ కోసం అని. మన గార్డెన్ లో వెజిటేబుల్స్ కోసము, మన గార్డెన్ లో వెజిటేబుల్స్ తీయడానికి అవసరం వస్తుంది. ఇన్ని వస్తాయో రావగానే ఇదైతే తెచ్చుకున్నా. ఇవి నేను ఈసారి సంతలో తీసుకున్న ప్రకృతి హిత వస్తువులు.
ఫిబ్రవరి 8 తారీఖున జరిగే సంతకు ప్రతి ఒక్కరు రావడానికి ట్రై చేయండి. ఎలాంటి ఎంట్రీ ఫీజు ఉండదు. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.